Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని ఇంట్లో చెప్పాను, కానీ ఇంకా ఆ అమ్మాయి ఎవరు ఏంటి అనేది మాత్రం అమ్మ వాళ్లకు తెలియదు, నేను చెప్పలేదు అని అన్నాడు కౌటిల్య. ఏ ఎందుకు తెలియదు, ఎందుకు చెప్పలేదు అని కళ్ళు చిట్లించి అడిగాడు చిన్న. అంటే ఇంకా నేను తనని ప్రేమిస్తున్నట్లుగా తనకు చెప్పలేదు, జస్ట్ నాది వన్ సైడ్ లవ్ రా. నీకు ఇంతకు ముందే చెప్పాను కదా, బార్లో ఒక మాస్క్ పెట్టుకున్న అమ్మాయిని చూశాను. ఆ అమ్మాయి మాటలు అలానే తెలివి, ధైర్యం, తెగువ నాకు చాలా బాగా నచ్చాయి. అంతకు మించి ఆ అమ్మాయి మనసు కూడా నాకు బాగా నచ్చింది. ఖచ్చితంగా నేను ఆ అమ్మాయి కనబడితే పెళ్లి చేసుకుంటాను అని నీకు ఎప్పుడో చెప్పేశాను కదరా. ఇప్పుడు నేను ప్రేమిస్తున్న ఆ అమ్మాయి కూడా ఆ రోజు నేను బార్లో కనిపించింది అని చెప్పిన అమ్మాయే అని అన్నాడు కౌటిల్య. ఓహో, అయితే బార్గాలన్న మాట అని మందు తాగుతూ అన్నాడు చిన్న. రేయ్, తను బార్ గాల్ కాదరా, బార్లో నాకు కనిపించిన గల్, రెండింటికి చాలా తేడా ఉందిరా అని చిరుకోపంగా అన్నాడు కౌటిల్య. అబ్బో, ఏంటో తేడా, నాకైతే ఏమీ కనిపించటం లేదులే గాని అక్కడ ఎడో ఉన్న పిల్లని అంటుంటే ఇక్కడ ఉన్న నీకు పౌరుషం పుట్టుకొచ్చేస్తుందే. సర్లే, నీ పిల్లతో నాకేంట్లే గాని పని, అడగటం మర్చిపోయాను, ఈ మధ్య నువ్వు సక్సెస్ రేట్ ఎక్కువగా సాధిస్తున్నావంటావు బిజినెస్లో, ఏంటి మ్యాటర్, ఏం జరుగుతుంది ఏంటి నీ కంపెనీలో అని అడిగాడు చిన్న. దానికి కౌటిల్య నవ్వుతూ, అలా నేను బిజినెస్లో సక్సెస్ అవ్వటానికి కారణం కూడా తనేరా, తనే అని అన్నాడు కౌటిల్య. నువ్వు ఏం మాట్లాడుతున్నావురా, నాకేమీ అర్థం కావటం లేదు, తనే అంటే ఎవరా తను అని కళ్ళు చిన్నవి చేసి అడిగాడు చిన్న. రేయ్, నీకు తెలుసు కదరా, నాకు ఆ విక్రమార్క వరల్డ్ మీద విజయం సాధించాలి అని ఎప్పటి నుంచో ఉన్న కోరిక అని. ఫస్ట్ టైం నేను ఒక్క ప్రాజెక్ట్ నా అంతట నేను సాధిస్తే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అప్పుడు నీకు కూడా పార్టీ ఇచ్చాను కదా, అప్పుడే మర్చిపోయావా? అది ఒక లెక్క అయితే ఇప్పుడు నా లవర్ ఆ విక్రమార్క వరల్డ్ మీద విజయం మీద విజయం సాధిస్తుందిరా. తను పట్టుకున్నదల్లా సక్సెసే అవుతుంది తెలుసా. అదంతా చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
నాకు విక్రమార్క వరల్డ్ని పాతాళానికి తొక్కేసి మరీ K group of company number one పొజిషన్లోనికి తీసుకొని రావాలి అన్నదే నా గోల్. అలానే నా లవర్ గోల్ కూడా అదే అయి ఉంటుంది అనేది నాకైతే అర్థం కావటం లేదు. కానీ తను మాత్రం ఏ ప్రాజెక్టు చేసినా అది మాత్రం ఖచ్చితంగా సక్సెసే అవుతుంది. ముఖ్యంగా విక్రమార్క వరల్డ్ మీద తను ఏదైనా టెండర్ వేసినా, ప్రాజెక్ట్ సబ్మిట్ చేసినా సరే అది కే గ్రూప్ ఆఫ్ కంపెనీకి రావాల్సిందే అని అన్నాడు కాన్ఫిడెంట్గా కౌటిల్య. అబ్బో, అంత టాలెంట్ ఉందా ఆ పిల్లలో అని సాగదీస్తూ అడిగాడు చిన్న. అంత టాలెంట్ అని చిన్నగా అడుగుతావేంట్రా? ఇప్పటి వరకు తను నా కంపెనీలో జాయిన్ అయ్యి జస్ట్ టూ ఇయర్స్ మాత్రమే అయ్యింది. ఈ టూ ఇయర్స్లోనే సుమారు తను ట్వంటీ ఫోర్ ప్రాజెక్ట్స్ టెండర్స్ అన్నీ తీసుకొని వచ్చింది తెలుసా నీకు? ఎవ్వరూ సాధించలేనిది నా లవర్ సాధించి చూపిస్తుంది. వాటిల్లో సుమారు ఎనిమిది ప్రాజెక్ట్స్ టెండర్స్ విక్రమార్క వరల్డ్కి ఆపోజిట్గా వెళ్ళి తను సక్సెస్ అయ్యింది. మరి నీకు ఆ మాత్రం అర్థం కావటం లేదా తన ఇంటెలిజెన్స్ ఏ లెవెల్లో ఉందో? She very smart girl అని అన్నాడు కౌటిల్య. ఏంటి, విక్రమార్క వరల్డ్కి ఎగైనెస్ట్గా ఉండి ఎనిమిది ప్రాజెక్ట్స్ సాధించిందా అని ఆశ్చర్యంగా అడిగాడు చిన్న. అవునరా అవును, లాస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ కూడా బెంగళూరులో ఒక ప్రాజెక్ట్ సబ్మిట్ చేసింది. ఆ ప్రాజెక్ట్ వింటే నాకు మత్తి పోయింది తెలుసా. చాలా పర్ఫెక్ట్గా ప్లానింగ్తో చేసినట్లుగా అనిపించింది. ఇక విక్రమార్క వరల్డ్ సబ్మిట్ చేసిన ప్రాజెక్ట్కి మేము సబ్మిట్ చేసిన ప్రాజెక్ట్కి జస్ట్ వన్ పర్సెంటే తేడా ఉంది తెలుసా. ఆ వన్ పర్సెంట్ హై లెవెల్లో మా ప్రాజెక్ట్ ఉండటంతో మాకు ఆ ప్రాజెక్టు వచ్చింది. సుమారు ఎనిమిది సంవత్సరాలుగా నేను చెయ్యలేని పనిని తను తను ఒక్కటి సింగిల్గా చేసి చూపిస్తుందిరా. బార్లో తను చూపించిన తెగువ ధైర్యానికి ఇలాంటి అమ్మాయిలు ఉంటారా అని అనుకున్నాను. కానీ ఆ ధైర్యం తెగువకి తోడుగా తన ఇంటెలిజెన్స్ చూస్తే నిజంగా మత్తిపోతుంది. అలాంటి అమ్మాయిలు కోటి మందిలో ఒకరు ఉంటారా, కోటి మందిలో ఒకరు. అందుకే తను నాకు బాగా నచ్చింది అని అన్నాడు కౌటిల్య. అబ్బా ఆపరా బాబు, నువ్వు నీ లవర్ గో లవర్ గోల. మీరే సాధిస్తున్నారు ప్రాజెక్ట్స్, వినలేక చచ్చిపోతున్నాను. ఒకవేళ ఆ విక్రమార్క తలుచుకుంటే మీరు సాధించిన ఆ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా వెనక్కి తీసుకోగలడేమో, ఆలోచించుకోండి. ఇప్పుడు ఎంత పొగుడుతున్నావు, ఆ తర్వాత ఏం చేస్తావేంటి అని అన్నాడు చిన్న.
అంత సీన్ లేదులే వాడికి. అలాంటి ఛాన్స్ కూడా లేకుండా తను చాలా పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది తెలుసా. అయినా ఆ విక్రమార్క ఒక్కసారి తన దగ్గర నుంచి ప్రాజెక్ట్ టెండర్ ఏదైనా చెయ్యి జారి వెళ్ళిపోయింది తనది కాదు అని అనుకున్నాడు అంటే మరొకసారి వాటి వైపు కూడా చూడడు అని అంటూ ఒక్కసారిగా చెప్పటం ఆపి, రేయ్ నీకు అసలు విషయం చెప్పటం మర్చిపోయాను. వాడు ఎవడో ఒక అమ్మాయిని పెళ్లిలో నుంచి లేపుకొని వచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు అని విన్నాను. నా పిఏ సిరి ఉంది కదా, తను విక్రమార్క ఇంటికి తీసుకుని వెళ్ళమంటే నేను ఒకరోజు తనని తీసుకుని వెళ్ళాను. ఫస్ట్ ఎందుకు విక్రమార్క ఇంటికి వెళ్ళాలనుకుంటున్నావు అని నేను సిరిని అడిగినప్పుడు తను నాకు ఏమీ చెప్పలేదు. కానీ ఆ ఇంటి నుంచి తిరిగి బయటకు వచ్చిన తర్వాత విషయం ఏంటి అనేది నాకు అంతా క్లియర్గా చెప్పింది. అంతా విన్న నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది తెలుసా. ఆడవాళ్ళు అంటేనే అసహించుకునే ఆ విక్రమార్క ఒక అమ్మాయి పెళ్లి జరుగుతున్న టైంలో బలవంతంగా అక్కడ ఉన్న వాళ్ళందరినీ గాయపరిచి తీసుకొని వచ్చాడు. నిజంగా ఇది ఎయిత్ వండర్ అనిపిస్తుంది తెలుసా. నాకు కూడా ఆ అమ్మాయి ఎవరో చూడాలనిపిస్తుందిరా. కానీ నేను ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఆ అమ్మాయి లేదు. మరి ఏమైందో ఏంటో నాకైతే తెలియదు. సిరి అబద్ధం చెప్పదు. కానీ విక్రమార్క అమ్మాయిని తీసుకొని రావటం నిజం. ఎక్కడ ఆ అమ్మాయిని ఉంచాడు అనేది మాత్రం ఇప్పటి వరకు తెలియలేదు తెలుసా. అమ్మాయి అంటే చొంగ కార్చుకునేవాడు ఎవడుంటాడ్రా? ఖచ్చితంగా విక్రమార్కకి కూడా ఆ అమ్మాయి నచ్చిందేమో, అందుకే అలా చేశాడేమో అని అన్నాడు చాలా టేక్ it ఈజీగా చిన్న. ఊరుకోరా నువ్వు నీ మాటలు, మందు తాగి ఫుల్లుగా బాగా ఎక్కువయ్యింది, అందుకే ఇలా మాట్లాడుతున్నావు. వాడి గురించి పూర్తిగా నాకు తప్ప ఎవ్వరికీ తెలియదు. వాడు నా ఎనిమీరా. వాడు అమ్మాయి నచ్చి ఇంటికి తీసుకొని రావటం అది జరిగే పనే కాదు. ఎక్కడ భూకంపం సునామీ వచ్చినా అటువంటి పని మాత్రం జరగదు అని నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను అని అన్నాడు కౌటిల్య. అయినా ఈ హ్యాపీ మూమెంట్స్లో ఆ విక్రమార్క గురించి ఎందుకురా బాబోయ్ మాట్లాడుకోవటం, వదిలే అని చిన్న అంటుంటే, ఏంట్రా వదిలేసేది, నాకు గనక ఛాన్స్ దొరికితేనా ఆ విక్రమార్కని అస్సలు వదిలిపెట్టను అని కోపంగా అన్నాడు కౌటిల్య. సర్లే నువ్వేమైనా చేసుకో, నాకు మాత్రం సంబంధం లేదు. ఇదిగో నా ముందు ఈ మందుంది, ఇది చాలు అని అప్పటికే మందు తాగటం అయిపోవటంతో అక్కడే పడుకొని తల కింద రెండు చేతులు పెట్టుకొని ఆకాశంలో కనిపిస్తున్న చందమామ నక్షత్రాలని చూస్తూ పడుకున్నాడు చిన్న. అన్నట్లు చెప్పటం మర్చిపోయాను, మరో ఐదు రోజుల్లో నేను బెంగళూరు వెళ్తున్నాను అని తన లవర్ని చూస్తున్నాను అన్న హ్యాపీ మూమెంట్లో చిన్నాకి చెప్పాడు కౌటిల్య.
ఏంట్రా ఈ మధ్య నేను కూడా వింటున్నాను, బెంగళూరు నెలకొకసారి వెళ్ళి అక్కడే వారం రోజులు పైనే ఉండి తిరిగి హైదరాబాద్ వస్తున్నావంట, ఏంటి విషయం, ఇంతకీ ఏం చేయటానికి వెళ్తున్నావేంటి అక్కడికి అని అడిగాడు చిన్న. చెప్పాను కదరా నా లవర్ అక్కడే ఉంటుంది అని, అందుకే అక్కడికి వెళ్ళి తనని చూసి వస్తున్నాను, తనతో టైం స్పెండ్ చేసి వస్తున్నాను అని చెప్పాడు కౌటిల్య. అబ్బో, లవరు లవ్వు టైం స్పెండ్ చేయటం బాగానే ఉంది, కానివ్వు కానివ్వు అని కళ్ళు మూసుకున్నాడు చిన్న. కౌటిల్య కూడా తన లవర్ గురించి ఆలోచిస్తూ అక్కడే తన బెస్ట్ ఫ్రెండ్ పక్కనే పడుకుని ఊహాలోకంలోనికి వెళ్ళిపోయాడు. తన లవర్ దగ్గరకు వెళ్ళిన తర్వాత అక్కడ తన లవర్తో ఎలా టైం స్పెండ్ చేయాలి, ఎలా మాట్లాడాలి అని ఆలోచించుకుంటూ చిన్న కౌటిల్యని పిలుస్తుంటే పలకకపోవటంతో తను పైకి లేచి కూర్చొని కౌటిల్య చెంప మీద గట్టిగా ఒక్కటి పీకాడు. ఆ దెబ్బకి ఒక్కసారిగా లేచి కూర్చొని, అబ్బా ఏంట్రా బాబు ఇలా కొట్టావు అని చెంప మీద చేతులు పెట్టుకుని అడిగాడు. నువ్వు ఏదో లోకంలో ఉన్నట్టున్నావు కదా, ఆ లోకంలోనే ఎక్కడ ఉండిపోతావో ఏమో అని నిన్ను ఈ లోకంలోనికి తీసుకుని రావటానికి ఊరికే అలా నీ బుగ్గ మీద టచ్ చేశాను అంతేరా, నేనేమి చెయ్యలేదు అని సాగదీస్తూ అన్నాడు చిన్న. కౌటిల్య మూతి ముడుస్తూ, అవునవును టచ్ చేస్తేనే ఇలా ఉంది, ఇక కొడితే ఇంకెలా ఉండేదో అని అనుకుంటూ, సర్లే విషయం ఏంటో చెప్పు అని అన్నాడు. కౌటిల్య మ్యాటర్ ఏంటో చెప్పటంతో అవును కదా అని ఇద్దరూ కూడా ఒక గంట సేపు సీరియస్ డిస్కషన్లోనికి వెళ్ళిపోయారు. సిరికి ఇంటిలో పెళ్లి చూపులు ఏర్పాటు చేయటంతో పెళ్లి ఇష్టం లేకపోయినా తన పేరెంట్స్ కోసం కష్టంగా ఒప్పుకుంది. తన మనసులో ఉన్న కౌటిల్య ఇక ఎప్పటికీ తనకు దక్కడు అని ఫిక్స్ అయిపోయింది. తన ప్రేమ జస్ట్ వన్ సైడ్ మాత్రమే అయిపోతుంది అని తనకు అర్థమైపోవటంతో అబ్బాయి వాళ్ళు వస్తున్నారు అని యశోద తొందర చేస్తూ ఉంటే, అమ్మా వస్తే లోపలికి వస్తారు కదా, బయట ఎందుకు ఉంటారు, నీకెందుకు ఇంత హడావుడి, కాస్త కూల్గా ఉండు అని ఒకవైపు నుండి సిరి అంటుంటే, నీకేం తెలుసే, నువ్వు సైలెంట్గా ఉండు, ఈ టైంలో నీకేమీ తెలియదు అని చెప్పి యశోద మాత్రం హడావుడిగా అటు ఇటు తిరుగుతూనే ఉంది. ఏంటో ఈ అమ్మ, ఇంతకీ ఈ పెళ్లి చూపులకి వచ్చేది ఎవరో అని అనుకుంటూ విండో నుంచి బయటకు చూసింది. కానీ అప్పటికే వాళ్ళు ఇంటి లోపలికి రావటంతో ఎవరు వస్తుంది అనేది తనకు కనిపించలేదు. పది నిమిషాల తర్వాత సిరిని హాల్ లోపలికి తీసుకుని రావటంతో తల దించుకునే కూర్చుంది. కనీసం తల ఎత్తి తనని చూడటానికి వచ్చిన అబ్బాయి వైపు చూడాలి అని కూడా తను అనుకోలేదు. ఏమైందే అలా తలదించుకునే ఉన్నావు? తల పైకెత్తి అబ్బాయిని చూసి నువ్వు ఓకే చెప్తే మేము తర్వాత ప్రాసెస్ ఏంటో చూసుకుంటాం, ముందు నువ్వు తల ఎత్తి చూడు అని అన్నది యశోద.
గిరిధర్ మాత్రం జరిగేది చూస్తున్నారు. ఎందుకో సిరికి ఇష్టం లేకుండా బలవంతంగా ఈ పెళ్లి చేస్తున్నట్లుగా ఆయనకు అనిపించింది. అలాగా అని భార్య మాటను కాదు అని కూడా అనలేకపోయారు. పెళ్ళీడికి వచ్చిన కూతుర్నికి పెళ్లి చేయకుండా ఎన్ని సంవత్సరాలు అని ఇంటిలోనే పెట్టుకోగలరు? అందుకే ఎలా జరగాలి అని ఉంటే అలానే జరుగుతుంది. ఇప్పుడు సిరి ఆ అబ్బాయిని చూసి పెళ్లికి ఒప్పుకుంటే పెళ్లి జరిగిపోతుంది, కాదు అంటే జరగదు అని జరిగేది మౌనంగా చూస్తున్నారు. ఇంతకీ ఇప్పుడు నన్ను చూడటానికి వచ్చిన మహానుభావుడు ఎవరు అని మనసులో అనుకుంటూ తల ఎత్తి చూస్తుంది. ఎదురుగా చూస్తే హరీష్. హరీష్ని చూసిన వెంటనే తనకి ఒక రకమైన షాక్ తగిలినట్లుగా, హరీష్ గారు మీరేంటి ఇక్కడ అని గట్టిగా అరిచింది. అప్పటి వరకు తలదించుకుని ఉన్న హరీష్ కూడా సిరి అరుపుకి తల ఎత్తి సిరి వైపు చూసి ఆ తర్వాత ఇల్లంతా చూశాడు. అతనికి కూడా ఏమీ అర్థం కాక కళ్ళు చిన్నవి చేసి సిరి వైపు చూసి, నువ్వేంటి ఇక్కడ ఉన్నావు అని ఆశ్చర్యంగా అడిగాడు. మా ఇంటికి వచ్చి నువ్వేంటి ఇక్కడ అని అడుగుతారేంటండి అని అడిగింది సిరి. ఏంటి ఇది మీ ఇల్లా అని తన పేరెంట్స్ వైపు సిరి పేరెంట్స్ వైపు మార్చి మార్చి చూస్తూ అడిగాడు హరీష్. హరీష్కి సిరి ఇల్లు గురించి తెలియదు, వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు అనేది కూడా అతనికి తెలియదు. అవునండి ఇది మా ఇల్లు, అయినా పెళ్లి చూపులకి వస్తున్న అబ్బాయి అంటే మీరా అని సాగదీస్తూ అడిగింది సిరి. ఇప్పటి వరకు హరీష్కి సిరి గురించి తెలుసు, కానీ సిరి ఇంటికి ఎప్పుడూ రాకపోవటంతో వాళ్ళ ఇల్లు ఎక్కడ అనేది తనకు తెలియదు. సిరిని ఎలా అయితే ఫోర్స్ చేసి ఈ పెళ్లి చూపులకి ఒప్పుకునే విధంగా చేశారో అలానే హరీష్ని కూడా ఫోర్స్ చేసి మరి ఈ పెళ్లి చూపులకి తీసుకొని వచ్చారు. పాపం ఇద్దరికీ కూడా జరుగుతుంది పెళ్లి చూపులు అని వాళ్ళిద్దరికే అని కూడా వాళ్ళిద్దరికీ తెలియదు. ఏంటి మీ ఇద్దరూ ఆల్రెడీ ఒకరికి ఒకరు తెలుసు కదా, మరి తెలిసి కూడా ఎందుకు ఇలా ఏదో కొత్త వ్యక్తిని చూసినట్లుగా అరుస్తున్నారు అని అడిగింది యశోద. అమ్మా, పెళ్లి చూపులకి వచ్చేది హరీష్ గారు వాళ్ళు అని నువ్వు నాకెందుకు చెప్పలేదు అని చిరుకోపంగా తన తల్లిని అడిగింది సిరి. చెప్పలేదు ఓకే, చెప్తే ఏం చేసేదానివే? హా చెప్పు, ఏదో ఒకటి మనసులో అనుకుని ఉంటావు కదా, చెప్పు ఏం చేసేదానివి అని నడుం మీద రెండు చేతులు పెట్టుకుని చిరుకోపంగా అడిగింది యశోద. నేనేం చేస్తాను, నేనేమీ చెయ్యనులే అని అమాయకంగా తలదించుకుంది. ఈ పెళ్లి ఎలా ఆపేయాలా అని ఆలోచిస్తున్న హరీష్ కూడా ఎదురుగా ఉన్నది సిరి అవటంతో చాలా ఈజీగా ఈ పెళ్లిని క్యాన్సిల్ చేసేయొచ్చు, ఇక జస్ట్ పెళ్లి చూపులే కదా, ఇవి కూడా క్యాన్సిల్ అయిపోతాయిలే అని మనసులో అనుకున్నాడు.
పెద్దవాళ్ళ నలుగురు మాట్లాడుకుంటున్నారు. సరే మంచి రోజు చూసి ముహూర్తాలు పెట్టుకుందాం అని కనీసం వాళ్ళిద్దరిలో ఒకరికి ఒకరు నచ్చారా, ఈ పెళ్లి మీకు ఇష్టమేనా అని హరిష్ సిరి ఇద్దరిని అడగకుండానే వాళ్ళు మాత్రం పెళ్లి మాటల్లో పడిపోయారు. పెళ్లి చేసుకునేది వాళ్ళిద్దరు, కానీ వాళ్ళకి ఇష్టం లేకుండానే పెళ్లి చేయటానికి ఫిక్స్ అయిపోయారు పెద్దవాళ్ళు. సిరి తల ఎత్తి బేలగా హరిష్ వైపు చూసింది, ఇప్పుడు ఏం చేద్దాం అన్నట్లుగా. హరిష్ కూడా నేనున్నాను కదా, నువ్వేమీ కంగారు పడొద్దు అన్నట్లుగా కళ్ళు ఆర్పటంతో అప్పుడు రిలాక్స్డ్గా ఫీల్ అయ్యింది సిరి. అలా ఇద్దరికీ పెళ్లి చూపులు అయ్యాయి. కానీ వాళ్ళు ఓకే చెప్పకుండానే వాళ్ళ పెళ్లి చూపులు పెళ్లి కూడా ఫిక్స్ అయిపోయింది. హరిష్ ఫ్యామిలీ అక్కడి నుంచి వెళ్ళిపోవటంతో యశోద సంతోషంగా సిరి దగ్గరకు వచ్చి, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్తే నేను హ్యాపీగా ఉంటానే, హరిష్ చాలా మంచివాడు, నీకు కూడా అతడి గురించి పూర్తిగా తెలుసు కదా, ఇక నీ గురించి నేను దిగులు పడవలసిన పనే లేదు అని అన్నది. అవునమ్మా అవును, తెలుసు, బాగా తెలుసు, కానీ హరిష్ వాళ్ళే పెళ్లి చూపులకి వస్తున్నారు అని నువ్వు నాకెందుకు చెప్పలేదు అని అడిగింది సిరి. అబ్బా ఎన్నిసార్లు అడుగుతావే, అయినా ఇదేమైనా పెళ్ళ సడన్గా చేస్తుంటే నువ్వు ఇలా అనటానికి? నాకు కూడా సడన్గానే జరిగిందిలే. ఇంతకు ముందు నేను పెళ్లి చూపులకి రమ్మని పిలిచిన వాళ్ళు ఏవో కారణాల వల్ల రావటం కుదరదు అని చెప్పారు అని నేను తెగ బాధపడిపోయాను కదా. పక్కంటి పిన్ని గారు షాపింగ్కి వెళ్తున్నాను తోడుగా రమ్మంటే వద్దు అని చెప్పలేక ఆవిడతో పాటుగా వెళ్ళాను. అక్కడే హరిష్ వాళ్ళ అమ్మగారు కనిపించి తన కొడుకు గురించి చెప్పారు. అలానే నేను నీ గురించి చెప్తే ఇద్దరం ఒక ఆలోచనకు వచ్చి ఇదిగో ఇలా సెట్ చేసేసాం, మీరిద్దరూ ఎలాగో వద్దు అనే చెప్తారు కదా, కానీ మేం మాత్రం ఫిక్స్ అయిపోయాం మీకు పెళ్లి చెయ్యాలి అని చెప్పి వెళ్ళిపోయింది యశోద. మీరు సెట్ చేశారు కానీ మేము చెడగొడతాం కదా అని మనసులో అనుకొని సిరి తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.